ఈ ఫంకీ మూవీ గలీజ్ గలీజ్ అనిపిస్తుంది. స్టోరీ, స్క్రీన్ ప్లే మొత్తం గలీజ్ గలీజ్ బ్యాక్ గలీజ్ అనిపిస్తుంది.
ఓయమ్మా, చాలా అదే చిన్న.
హాయ్ గాయ్స్, ఇప్పుడే ఫంకీ మూవీ అయితే చూసా. అనుదీప్ డైరెక్షన్లో విశ్వక్సేన్ హీరోగా, కాయుడు పాప హీరోయిన్గా. ఇది ఒక కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫిల్మ్ అనే చెప్పాలి. ఈజీగా ఫ్యామిలీతో వెళ్ళైతే మూవీ అయితే చూసేయచ్చు. అండ్ ఇంకా మూవీ రివ్యూ విషయానికి వస్తే మూవీ మొత్తం కూడా క్రింజ్ డైలాగ్స్ వస్తాయి. క్రింజ్ డైలాగ్స్ అంటే చిన్న చిన్నవి. అంటే మీరు మూవీ రిలీజ్ ముందు అనుదీప్ క్యారమ్ బోర్డ్తో ఇంటర్వ్యూ ఉంటుంది కదా, దాన్ని చూసినట్లయితే అక్కడ ఎలాంటి డైలాగ్స్ అయితే ఉంటాయో సేమ్ డైలాగ్స్ మూవీలో కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న డైలాగ్స్ అవి. మీ పక్కన ఎవరన్నా గట్టిగా నవ్వే వాళ్ళు థియేటర్ ఫుల్గా ఉంటే మీకు నవ్వు వస్తుంది. లేదా సీట్లు తక్కువ ఉన్నాయి కొంతమంది చూసే పని అయితే మీకు నవ్వు రాదు. ఈవెన్ మీరు సినిమా హాల్కి వెళ్ళేటప్పుడు కూడా మీ మైండ్ సెట్ అనేది కొంచెం కామెడీగా వెళ్తే మీకు అక్కడ జోక్స్ అనేది అడిక్ట్ అవుతాయి. మీరు వేరే మూడ్లో వెళ్తే ఆ జోక్స్ అన్నీ కూడా ఏంది గందరగోళంగా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే స్టోరీ వైజ్ అయితే మూవీలో స్టోరీయే లేదు చెప్పాలంటే. ఈవెన్ వాళ్ళు మూవీ స్టార్టింగ్లోనే చెప్తారు ఇందులో లాజిక్స్, స్టోరీస్, కనెక్షన్స్ ఏముండవు, ఓన్లీ కామెడీ ఉంటుందని చెప్పి ఒక డిస్క్లైమర్ కూడా ఇస్తారు. సో అది ఓకే. ఇది ఒక కామెడీ మూవీ. కామెడీ మూవీని మనం కామెడీగానే చూడాలి. సో మూవీలో స్టోరీ ఏముండదు, మొత్తం కూడా క్రింజ్ డైలాగ్స్ ఉంటాయి. మూవీలో నరేష్ ఒక ప్రొడ్యూసరు, విశ్వక్సేన్ ఒక డైరెక్టరు. సో 4 కోట్లు 4 కోట్లు అని చెప్పి బడ్జెట్ని ఎక్కువ తీసుకెళ్తాడు. మళ్ళీ నరేష్ వాళ్ళ డాక్టర్ కాయుడు పాప వచ్చి వీళ్ళిద్దరూ కలిసి మూవీని తీస్తారు. సో తీసే ప్రాసెస్ మొత్తం కూడా మూవీ మొత్తం కూడా ఫన్నీగానే ఉంది. మొత్తం అన్నీ కూడా క్రింజ్ డైలాగ్సే. ఇన్ని రోజులు మనం క్రింజ్ అంటేనే అనిల్ రావిపూడి అనుకున్నాం, బట్ కానే కాదు. క్రింజ్ అంటేనే అనుదీప్. మనం జాతిరత్నాల నుంచి కూడా మనం ఆయన్ని చూస్తూనే ఉన్నాం. ప్రతి సినిమాలో క్రింజ్ డైలాగ్స్ అన్నీ ఉంటాయి, చిన్న చిన్న డైలాగ్సే ఉంటాయి. సో కమింగ్ టు విశ్వక్సేన్ అన్న. విశ్వక్సేన్ అన్న ఎందుకో కానీ లాస్ట్ ఒక 4 to 5 projects ఏవైతే ఈయన తీసుకున్న స్టోరీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా స్టోరీ వైజ్ అటు ఇటు ఉన్నాయి. ఎందుకు ఈ అన్న ఇలాంటి స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటున్నా అర్థం కాదు. ఆయన జెన్యూర్ వచ్చేసి కామెడీ. కామెడీ వైజ్ మూవీస్ తీసుకుంటే ఆయనకి యాక్ట్ అవుతుంది, ప్లస్ ఈజీగా చేస్తారు, రిజల్ట్ వచ్చేసి బాగుంటుంది. బట్ ఆయన కొన్ని కొన్ని ప్రయోగాలు అయితే చేశాడు, అవన్నీ ఫెయిల్ అయినాయి. ఈ మూవీతో కొంచెం మేబీ రికవర్ అవ్వచ్చు. మొత్తం సాలిడ్ కంబ్యాక్ అయితే కాదు కానీ కొంచెం అయితే రికవర్ అవ్వచ్చు. నెక్స్ట్ కమింగ్ టు కాయుడు పాప. కాయుడు పాపనైతే మామూలుగా చూపించట్లే సినిమాలో, వేరే లెవెల్లో చూడొచ్చు. మీరు ఒకవేళ కాయుడు పాప ఫ్యాన్స్ అయితే కాయుడు పాప కోసమే మూవీకి వెళ్ళొచ్చు. ఆమె హెయిర్ స్టైల్స్, డ్రెస్సింగ్, అబ్బా ప్రతి సీన్కి ఆమెను ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాడు డైరెక్టర్. ఆమెను బాగా చూపించారు యాజ్ ఏ తెలుగు అమ్మాయిగా, యాజ్ ఏ వెస్ట్రన్ అమ్మాయిగా అట్లా బాగా పీక్స్లో ఉంటుంది. కమింగ్ టు అనుదీప్ అన్న డైరెక్షన్. అనుదీప్ అన్న డైరెక్షన్ మార్క్ అయితే నాకు ఎక్కడ కనపడలా. జాతిరత్నాలు చూసుకున్నా, మ్యాడ్ చూసుకున్నా, సో ఆ రెండు మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం చిన్న స్టోరీ అనిపించింది. ఆయన మార్క్ ఏదైతే కామెడీ మార్క్, క్రింజ్ స్టోరీ ఉందో మరి అంతగా పడలేదనిపించింది. సో ఇదైతే క్లియర్లీ నా ఒపీనియన్.
మూవీని స్పాయిల్ చేయట్లేదు, నాకు తెలిసిన నా వేలో చూసిన రివ్యూను మీకు చెప్పాను. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. బయట రివ్యూస్ నమ్మకండి, కొన్ని పెయిడ్ రివ్యూస్ ఉంటాయి, కొన్ని వేరే రివ్యూస్ ఉంటాయి. సో రివ్యూస్ నమ్మకండి, ఒకరి రివ్యూ నమ్మిపోకండి. మీరు సొంతంగా ఒక ఫ్యామిలీతో వెళ్ళాలి చూడాలనుకున్నప్పుడు ఈ వ్యాలంటైన్స్ వీక్లో ఇది ఒక బెస్ట్ మూవీ, ఫ్యామిలీతో బాగా చూడొచ్చు. మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా బాగానే ఎంటర్టైన్ అవుతారు I think, నాకు తెలిసి. నవేడేస్ అందరూ కూడా టాలీవుడ్లో కోరుకునేది ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్. ఈ సినిమాలో వాటిని అసలు ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే క్లైమాక్స్ అదే ఇంటర్వెల్ ఎప్పుడు వస్తుందో మీకే తెలియదు. చూస్తూ ఉంటాం, సడన్గా ఇంటర్వెల్ వేసేస్తుంటారు. మరి అప్పుడు ఇంటర్వెల్ వచ్చిందా అన్న ఫీలింగ్ మీకు కూడా వస్తుంది, నాకైతే వచ్చింది. అండ్ క్లైమాక్స్ కూడా ఓకే, రొటీన్ స్టోరీ క్లైమాక్స్ లానే ఉంది. సో కామెడీ మూవీలో ఎప్పుడు కూడా ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయకండి. మూవీ వైజ్ చూసుకోండి, బడ్జెట్ ఎంత, తీసిన స్టోరీ ఏంటి, మూవీ రిజల్ట్ ఏంటి, ఇది మాత్రం చూడండి. ప్రతి సినిమా బాహుబలి కాదు, ప్రతి సినిమా పుష్ప కాదు, ఓకేనా? ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి, నా దగ్గర 10 టికెట్స్కి అమౌంట్ ఉంటే నేను 7 టికెట్స్ వరకు ఇస్తాను అనమాట. 3 టికెట్స్ డస్ట్బిన్లో వేసేస్తా. సో ఇంకా రేటింగ్ ఏంటో మీకు తెలుసుంటే కమెంట్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ మూవీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో అది కూడా కమెంట్ చేయండి. ఇలాంటి మూవీ రివ్యూస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.